నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నాలుగో మైల్లోని టిడ్కో గృహాల సముదాయంలో నూతనంగా నిర్మించిన శ్రీ చాముండేశ్వరి దేవి దేవస్థానం ఆవరణంలో మహాశివరాత్రి వేడుకలు కనుల విందుగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు పరమేశ్వరునికి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా దేవస్థాన నిర్వాహకులు భక్తులకు పంచముఖ రుద్రాక్షలను ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా టిక్ హౌస్ అల్లీపురం నెల్లూరులో ఉన్న గవర్నమెంట్ అపార్ట్మెంట్ దగ్గర ఉన్న శ్రీ శ్రీ చాముండేశ్వరి దేవి అమ్మవారి దగ్గర ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు, అలాగే శివయ్యకి అభిషేక కార్యక్రమాలు, అట్లాగే రుద్రాక్షలతో శివలింగం తయారు చేయబడింది. ఆ రుద్రాక్షలు కూడా అందరికీ వచ్చిన భక్తులందరికీ కూడా ఫ్రీగా పంపించడం జరుగుతుంది. అట్లాగే ఈ యొక్క చాముండేశ్వరి అమ్మ దేవస్థానం కాడ ప్రతి ఒక్కరూ సాయి సహకారాలు అన్నదానికైతేనేమి ప్రతి ఒక్కదానికి సాయి సహకారాలు అందించిన భక్తులకి అట్లాగే అన్నదాతలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఆ పరమశివుడు ఆశీస్సులు వెళ్ళవేళ్ళ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఫ్రీగా రుద్రాక్షలు ఇవ్వడం జరుగుతుంది. తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. సాయంత్రం చండీ హోమం జరుగుతుంది, భజన కార్యక్రమం, జాగారం జరుగుతుంది. అట్లాగే శివయ్యకి అభిషేకాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము. జై చాముండేశ్వరి దేవికే. ఓం నమో
ఆగితే మీ డయాబెటీస్ ఏమన్నా తగ్గుతుందా?
అక్కడ చూసుకుంటాం ఫోటో తీయలేకపోతే.
కనెక్టింగ్.
గోవింద. ఓం మహాలక్ష్మి మహంకాళి మహాసరస్వతి మహాచండికా తల్లి జగన్మాత జ్వాలాముఖ జగదాంబ రౌద్రే గౌరీ శంకరే దుర్గా భవాని దేవి తల్లి జగన్మాత జ్వాలాముఖ జగదాంబ రౌద్రే గౌరీ శంకరే నారాయణ నమోస్తుతే పాహి మాం పాహి మాం పాహి మాం పాహి మాం. ఓం విఘ్నేశ్వరం వీరభద్రం గణాధిపతే నమః. మూసి గణపతే సాకి గణపతే వక్రతుండ మహాగణపతే. ఓం లంబోదరాయ జలం సమర్పయామి. ఓం గంధం పుష్పం సమర్పయామి. ఓం నమః శివాయ. రామ అమ్మ క్రియ అంతా ఏంది మంద కాదు ఇక్కడ సంకల్పం సాధన. ఒకరికి ఇస్తాము, మనిషికి ఒకటి వచ్చిన వారు తీసుకెళ్ళండి. కావాలనుకుంటే వాళ్ళని తీసుకోరండి. మళ్ళీ అది పిల్లలైనా పెద్దవాళ్ళైనా దయచేసి ఇబ్బంది పెట్టద్దు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అమ్మా ఎవరైనా కట్టుకోవచ్చు కూడా తీసుకుని మళ్ళీ
ఈ రుద్రాక్ష డౌట్ మగవాళ్ళు కట్టుకోవచ్చా కట్టుకోకూడదా? కట్టుకుంటే ఏమవుద్ది, కట్టుకోకపోతే ఏమవుద్ది?
ఓం నమ శివాయ.
ఇది పంచముఖ రుద్రాక్షి అంటే గురువుతో సమానం. మనం స్కూల్కి వెళ్తేనో ఒక గురువు ఎలా మనల్ని కంట్రోల్ పెడతాడో అట్లా మన యొక్క అలవాట్లు, మన ప్రవర్తన, మన కోపం, మన యొక్క అట్లా ప్రతి ఒక్కరూ కట్టుకోవచ్చు. దీంట్లో కట్టుకోకూడదు అలాంటిది ఏం లేదు. మాంసం తిన తింటే కట్టుకోకూడదు, అది ఇది అది ఏం లేదు, అన్నిటికీ వర్తిస్తుంది. ఆ యొక్క అలవాట్లు కూడా మిమ్మల్ని దూరనే. మరి కట్టుకున్నారు మీరు ఎందుకు వచ్చి తీసుకున్నారు? దాన్ని ప్రసాదంగా స్వీకరించి ప్రతి ఒక్కరూ ధరించాలి. ఇక్కడ తీసుకు ఇంకొకరికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు అయితే ఎలాంటి తప్పు లేదు, నియమ నిబంధనలు కూడా లేవు. తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. రుద్రాక్ష తీసుకునేటప్పుడు తీసుకోండి. పరమశివుని ఆశీస్సులు, ఆ శ్రీ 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 చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు వెళ్ళ వెళ్ళ ఉండాలని మీ యొక్క సమస్యలతో బాధపడుతున్నాను. శుక్రవారం మీ పెళ్లి నామాలు, మీ పేర్లు, మీరిచ్చే క్రమాలు, పైగా అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా మంది పాల్గొనాలి. కార్యక్రమం అంటే ఏంటోకోవాలి మనం. కాబట్టి ఈ యొక్క ఈ రోజు జరుగుతున్న మహాశివరాత్రి సందర్భంగా ఇంతమంది భక్తుల సాయి సహకారాలు, అట్లాగే ఈ యొక్క చూసుండ్రు ఈ రుద్రాక్షలతో శివలింగం చేసి వీటిని ఇంత అందంగా శివలింగాన్ని తయారు చేసి రుద్రాక్ష కొనుక్కోవాలంటే బేరం ఆడతాం. శ్రీశైలంకో అరుణాచలంకో ఇంకొకటి దగ్గర. కరుంగులిమాల, రుద్రాక్షలు ఏకముఖం, రెండు ముఖాలు, మూడు ముఖాలు, నాలుగు ముఖాలు, ఐదు ముఖాలు, ఆరు ముఖాలు. అట్లా అట్లాగే మీకు తెలియకపోతే ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి రుద్ర పరమశివయ్య ఓం నమ శివాయ శివాయ ఓం నమ శివాయ. మీ యొక్క వ్యాపారానికి, మీ యొక్క విద్యకి, మీ ఆరోగ్యానికి ప్రతి దానికంటూ రుద్రాక్ష ఉంటుంది. అది చాలా మందికి తెలియదు, కొంతమందికే తెలుసు. ఎస్డిఎల్ఎస్ గారు కొంచెం అభిషేకం బాగా చేయండి స్వామి. శివయ్య వణికిస్తున్నాడా, నువ్వు వణుకుతున్నావు స్వామి?
స్వామి.
ఓం నమ శివాయ. సభ్యులకి, మీ ఎస్డిఎల్ఎస్ లారీ ట్రాన్స్పోర్ట్కి, అలాగే మా జనార్దన్ గారు మీడియా మిత్రుడికి, అలాగే మా దినేష్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ.
ఆహా, ఇక్కడ మీడియా live అది చేసే కార్యక్రమం కరెక్ట్గా పది నిమిషాలు లేట్ అవుతుంది అంతే. ఎక్కడో దగ్గర ట్రాఫిక్ జామ్ అయిందండి, ఆగటం ఉంటే మీరు బాధపడాలి.
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం చేసుకొని తీసుకోవాల్సి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. అలాగే మీరు తిన్న వాళ్ళంతా రోడ్డు మీద అయిపోకండి దయచేసి. ఆ మాన్యువల్ అన్ని ఒక చోట వేయండి. రోడ్డు మీద అయితే దయచేసి వేయద్దు. రోడ్డు మీద ఉన్న వెహికల్స్ మాత్రం దయచేసి కొంచెం పక్కకు జరుపుకోండి అమ్మా. పోయే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి కొంచెం స్కూటర్లు పక్కన పెట్టండి స్వామి.
ఎప్పుడో ఒకసారి వస్తారు, మీరు జరుపుకుంటారు.